అనంతపురం జిల్లా కేంద్రంలో ఆర్ట్స్ కళాశాలలో నూతన భవన నిర్మాణానికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. అనంతపురం జిల్లా కేంద్రంలో ఆర్ట్స్ కళాశాల నందు అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో నూతన భవనాన్ని నిర్మించేందుకు భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ, ఆర్ట్స్ కళాశాలలో 1,20,00,000 రూపాయలతో బిల్డింగ్, 2,40,00,000తో హాస్టల్ బిల్డింగ్కు మంజూరు కావటం జరిగిందని, వీటినన్నింటికీ కూడా నేడు భూమి పూజ చేసి పనులను ప్రారంభిస్తున్నామని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దశాంగం కులోపేతం సుందరం కపిలాకృతం ఆగ్ర్యం సర్వదేవానాం ధూపో.
ఈరోజు అనంతపురం ఆర్ట్స్ కాలేజ్లో 110 ఏళ్ల చరిత్ర ఉన్న ఆర్ట్స్ కాలేజ్ ఇది. దాదాపు 50 ఏళ్ళ నుంచి ఈ షెడ్డు పెండింగ్లో ఉందని చెప్పేసి ప్రిన్సిపల్ గారు చెప్తా ఉన్నారు. మా ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాలతో, అలాగే మా నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి గారి కృషితో 1,29,00,000 రూపాయలతో కొత్త బిల్డింగ్ ఈరోజు భూమి పూజ చేయడం జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 2024 ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి విద్యాశాఖ అప్పచెప్పి ఈరోజు అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తున్నారు. అంటే ముఖ్యంగా గతంలో మా అనంతపూర్లో కేవలం 5 మాత్రమే మున్సిపాలిటీ స్కూల్స్ ఉండేటివి 10th class వరకు. ఈసారి 8 స్కూల్స్ దాన్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ మా టీచర్స్ కానీ హ్యాపీగా ఉన్నారు. దాదాపు 70 పోస్టులు కొత్తగా ఇక్కడ అనంతపూర్లో మున్సిపాలిటీలో రావడం జరిగింది. అలాగే అంటే విద్యాశాఖ మీద ప్రత్యేకమైన దృష్టి తెచ్చి ప్రతి ఎక్కడ ఏం ఇబ్బంది ఉన్నా కానీ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనంతపూర్ ఆర్ట్స్ కాలేజ్లో వెళ్ళి మేము అడుగుతాను ఇమీడియట్గా శాంక్షన్ చేపించి 1,29,00,000 రూపాయలతో కాలేజ్ బిల్డింగు, అలాగే 2,40,00,000 రూపాయలతో హాస్టల్ బిల్డింగు శాంక్షన్ చేసిన దానికి మా ఆర్ట్స్ కాలేజ్ తరఫున ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాము. ఇవే కాకుండా ఇందాక అడుగుతున్నారు ప్రిన్సిపల్ గారు, 110 ఏళ్ళ చరిత్ర ఉన్న ఆర్ట్స్ కాలేజ్లో మనకి ఆడిటోరియం లేదు, ఆడిటోరియం కానీ ఎస్టిమేషన్ లేవని చెప్పాను. అది కానీ మా మంత్రివారి దృష్టికి తీసుకెళ్ళి ఆడిటోరియం కానీ శాంక్షన్ చేపిస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు తల్లికి వందనం పథకం కింద విద్యార్థులకి దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈరోజు విద్యాశాఖ నుంచి 60,27,000 మందికి ఈరోజు తల్లికి వందనం పడింది. ఇవే కాకుండా ఇంకా 11 లక్షల మందికి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయితేమి, అలాగే ఫస్ట్ క్లాస్ పిల్లలకు పడాల్సింది, అది రెండో విడతలో భాగంగా ఈ పడతాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకోకుండా విద్యాశాఖ నుంచి అనేకమైన సంస్కరణలు అంటే ఛాలెంజింగ్గా తీసుకొని ప్రతి ఒక్కటి ఎక్కడైతే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నీ ప్రతి సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్నారు మా విద్యాశాఖ మంత్రి.